నమస్కారం. ప్రభుత్వానికి డబ్బు అవసరమైనప్పుడు మనమందరం బడ్జెట్ వైపు చూస్తాం. కానీ ఆ బడ్జెట్లో డబ్బులు సరిపోకపోతే అప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది? andhrapradesh ప్రభుత్వం బడ్జెటుకు బయట, అంటే మనకు కనిపించని మార్గాల్లో కేవలం ఏడాదిన్నరలో 1,00,000 కోట్లకు పైగా అప్పు ఎలా తెచ్చిందో ఈరోజు లోతుగా చర్చిద్దాం.
అసలు ఈ బడ్జెట్ బయట అప్పులు అనే మాట వినగానే చాలామందికి కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. దీన్ని సింపుల్గా చెప్పాలంటే ఇదొక కుటుంబం లాంటిది. ఇప్పుడు ఇంటి యజమాని జీతం నెల ఖర్చులకు సరిపోలేదు అనుకుందాం. అప్పుడేం చేస్తారు? ఇంటి వాళ్ళ పేరు మీద క్రెడిట్ కార్డులు తీసుకుంటారు. ఇక్కడ ఆ కార్పొరేషన్లు ఆ క్రెడిట్ కార్డులాంటి అనమాట. కార్డులు వేరే వాళ్ళ పేరు మీదున్నా చివరికి ఆ అప్పు కట్టే బాధ్యత ఇంటి యజమానిదే కదా. ఇక్కడ జరుగుతున్నది కూడా అదే. ఈ అప్పులు బడ్జెట్లో నేరుగా కనిపించవు, కానీ వాటికి గ్యారంటీ మాత్రం ప్రభుత్వమే ఇస్తుంది.
ఈ మొత్తం అప్పు అక్షరాలా 1,02,533 కోట్లు. ఒక్కసారి ఆలోచించండి, ఆ అంకె ఎంత పెద్దదో. ఇది మన రాష్ట్ర వార్షిక బడ్జెట్లో దాదాపు మూడో వంతు. దీని ప్రభావం ఊహించడానికే కొంచెం కష్టంగా ఉంది.
ఇది కేవలం ఒక అంకె కాదు. ఇది రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై చాలా దీర్ఘకాలిక ప్రభావాన్ని చూపే ఒక విధాన నిర్ణయం. ఈ 1,00,000 కోట్లను మనం ప్రధానంగా రెండు భాగాలుగా చూడాలి. ఒకటి, అమరావతి రాజధాని నిర్మాణం కోసం తెచ్చిన రూ. 40,000 కోట్లు. రెండవది, ఇంకా ముఖ్యమైనది, వివిధ ప్రభుత్వ కార్పొరేషన్ల పేరుతో తీసుకున్న రూ. 62,533 కోట్లప్పు.
గత బుధవారం ప్రభుత్వం ఏకంగా రూ. 16,150 కోట్ల కొత్త అప్పులకు గ్యారంటీ ఇచ్చింది. ఒక్క రోజులో 16,000 కోట్లు. ఇంత అవసరమేమొచ్చుంటుంది?
ఆ 16,150 కోట్లను విడదీసి చూస్తే ప్రభుత్వ ప్రాధాన్యతలేంటో మనకు స్పష్టంగా తెలిసిపోతుంది.
అందులో సింహభాగం అంటే 9,000 కోట్లు అమరావతి రాజధానికే వెళుతున్నాయి. మరో 5,000 కోట్లు పౌర సరఫరాల సంస్థకు ఇచ్చారు. ఇక్కడ ఇంకో విషయం గమనించాలి. ఆ సంస్థ అప్పుల పరిమితిని 39,000 కోట్ల నుంచి ఏకంగా 44,000 కోట్లకు పెంచారు. అసలు ఆ సివిల్ సప్లైస్ కార్పొరేషన్కు ఇంత డబ్బు ఎందుకు అవసరం? ఇప్పుడు ఈ కార్పొరేషన్ల అప్పుల జాబితా చూస్తే నిజంగా కళ్ళు తిరుగుతున్నాయి. అన్నింటినీ చెప్పి వినేవారిని అంకెలతో ముంచెత్తడం బాగోదు. కొన్ని ముఖ్యమైనవి చూద్దాం. ఈ అప్పుల్లో ఎక్కువ భాగం మూడు రంగాలకు వెళుతున్నట్టుంది: వ్యవసాయం, ఇంధనం మరియు మౌలిక వసతులు.
వ్యవసాయానికి సంబంధించిన మార్క్ఫెడ్, పౌర సరఫరాల సంస్థ ఈ రెండూ కలిపి దాదాపు 20,000 కోట్లకు పైగా అప్పు చేశాయి. ఇక ఇంధన రంగం చూస్తే ఏపీ పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్, డిస్కములు ఇవన్నీ కలిసి మరో 13,000 కోట్లకు పైగా తెచ్చాయి.
మౌలిక వసతుల కోసం జలజీవన్ మిషన్ 10,000 కోట్లు, ఏపీఐఐసి 8,500 కోట్లు అప్పు చేశాయి. ఈ అంకెలు ప్రభుత్వ ప్రాధాన్యతలను, అదే సమయంలో ఆయా రంగాల్లో ఉన్న ఆర్థిక లోటును చాలా స్పష్టంగా చూపిస్తున్నాయి.
అయితే ఈ బడ్జెట్ బయట అప్పులు చేసే పద్ధతి ఇది కేవలం ఈ ప్రభుత్వానికే పరిమితమా? గత YSRCP ప్రభుత్వం కూడా ఇలాగే కార్పొరేషన్ల ద్వారా అప్పులు చేసినప్పుడు అప్పటి ప్రతిపక్ష నేతగా ఉన్న చంద్రబాబు కొన్ని మీడియా సంస్థలు తీవ్రంగా విమర్శించాయని.
ఇప్పుడు అంతకంటే పెద్ద మొత్తంలో అప్పులు చేస్తున్నా అవి మీడియా సంస్థలు మౌనంగా ఉన్నాయని కూడా విశ్లేషిస్తోంది. గత ప్రభుత్వం చేసిన అప్పులు ఎఫ్ఆర్బిఎం పరిమితులకు లోబడే ఉన్నాయి. ఎఫ్ఆర్బిఎం అంటే Fiscal Responsibility and Budget Management Act. సింపుల్గా చెప్పాలంటే ప్రభుత్వాలు తమ ఆదాయానికి మించి ఎంత అప్పు చెయ్యవచ్చో పరిమితులు పెట్టే చట్టమిది. రాష్ట్ర ఆర్థిక క్రమశిక్షణను కాపాడటానికి ఇది చాలా కీలకం. బడ్జెట్లో చేసే అప్పులకు ఈ చట్టం వర్తిస్తోంది.
మరి ఈ బడ్జెట్ బయట అప్పులకు?
అదే అసలు పాయింట్. ప్రభుత్వాలు ఈ పరిమితిని దాటడానికే ఇలా కార్పొరేషన్ల ద్వారా, అంటే బడ్జెట్ బయట మార్గాల ద్వారా అప్పులు చేస్తాయి. ఇది చట్టాన్ని నేరుగా ఉల్లంఘించకపోయినా దాని స్ఫూర్తిని దెబ్బతీస్తుంది.
ఇక రెండో అతిపెద్ద భాగమైన అమరావతి అప్పుల దగ్గరకు వద్దాం. మొత్తం రూ. 40,000 కోట్లు. ఈ నిధులు ఎక్కడ్నుంచి వస్తున్నాయో చూస్తే ప్రపంచ బ్యాంకు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు, జర్మనీకి చెందిన KfW, హడ్కో ఇలా పెద్ద పెద్ద జాతీయ, అంతర్జాతీయ సంస్థలున్నాయి. మొత్తంగా andhrapradesh ప్రభుత్వం తన తక్షణ అవసరాల కోసం, ప్రాజెక్టుల కోసం బడ్జెట్ను కాకుండా కార్పొరేషన్లను ఒక ఏటీఎంలా వాడుకుంటోంది. ఈ అప్పులు, ఈ విధానాలు రాష్ట్ర భవిష్యత్తును ఎలా ప్రభావితం చేస్తాయి?
ఇది చాలా కీలకమైన ప్రశ్న. ఇప్పటివరకు మనం అప్పుల మొత్తం గురించి, అంటే ఎంత అప్పు చేశారనే దానిపైనే మాట్లాడాం. కాని అసలు ప్రశ్న వాటి లక్ష్యం, వాటి ప్రయోజనం గురించి. ఈ అప్పులు కేవలం జీతభత్యాలను, సంక్షేమ పథకాల బిల్లులను చెల్లించడానికే ఉపయోగపడితే, అప్పుడు భవిష్యత్తులో ఆదాయాన్ని పెంచే మార్గాలు లేకుండా కేవలం అప్పు, దానిపై వడ్డీ భారం మాత్రమే మిగులుతుంది. ఈ ప్రశ్నకు లభించే సమాధానమే రాష్ట్ర ఆర్థిక ఆరోగ్యానికి నిజమైన కొలమానమవుతుంది. మనం చూసిన ఈ అంకెలు కేవలం కథకు ఆరంభం మాత్రమే. అసలు కథ వాటి వినియోగంలో, అంతిమ ఫలితంలో ఉంటుంది.